ప్రగతికి మణిహారం జాతీయ రహదారి విస్తరణ. తంబళ్లపల్లి శాసనసభ్యులు శ్రీ పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు శ్రీ పివి మిధున్ రెడ్డి గారు ములకల చెరువు మదనపల్లి జాతీయ రహదారి విస్తరణకు ప్రాధాన్యమిచ్చి కేంద్ర ప్రభుత్వం నుండి తగిన అనుమతులు సాధించారు. నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో ములకల చెరువు మదనపల్లె ఫోర్ లైన్ జాతీయ రహదారి విస్తరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
అమ్మ చెరువు మిట్ట నుండి అంగళ్ళ వరకు ఇది రోడ్డు ఫుల్ ట్రాఫిక్ ఉండేది ముందు. ఇంతకు మునుపు వచ్చేందుకు Kadiri road Kadiri road plus Kadapa road రెండు కలిపి ఈ రూట్లోనే కలిపి పోవడం వల్ల ఈ ఈ ఏరియాలో మూడు కాలేజీ ఉండడం వల్ల రోడ్డు ట్రాఫిక్ ఎక్కువగా ఉండదు. ఈ ఎక్కువగా ఉన్న దానివల్ల గుంతలు పడిపోయినాయి. వా వానాపాడు వస్తే నీళ్ళు నిలిచిపోయి నీళ్ళు నిలిచిపోవడము, ఆడంటే ఆడ యాక్సిడెంట్లు జరగడము. ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి గారు, ఎంపీ అన్న మిథున్ రెడ్డి అన్న గారు చొరవ తీసుకొని ఈ రోడ్డుకు హైవే శాంక్షన్ చేపించి రోడ్డు వెడల్పు చేపించి బాగా చేసినారు.
అందుకే ఉండాలి జగన్, ఉంటాడు జగన్. ఫ్యాను గుర్తుకే ఓటు వేద్దాం, ysrcpని గెలిపించుకుందాం.